శారదా అది వేసిందా? ఇది మీ చిన్న కోడలా? అది శారదాదంట. అది మీ షాపు. శారదా.
మన గుత్తి గ్రామస్తులు, మన లేడీసు చాలా యాక్టివ్గా దాదాపుగా 34 మంది విత్ ఇన్ ఒక 1 వీక్ షార్ట్ నోటీస్లోనే 34 మంది పాల్గొనేసేసి ఈ యొక్క రకరకాల ఈరోజు సంక్రాంతి వచ్చేంతగా సంబరాలు చేశారు. వారు ఫస్ట్ ప్రైజులు కూడా first prize, second prize, third prize పెట్టాము. అదేవిధంగా ప్రతి పార్టిసిపెంట్కి కూడా ఒక గిఫ్ట్ పెట్టాము. ఎందుకంటే అది యొక్క పార్టిసిపేషన్ ఇంపార్టెన్స్ కూడా ఇవ్వాలి కాబట్టి అది పెట్టాము. ఈరోజే ప్రైజులు అనౌన్స్ చేసేసి ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. దీన్ని ఇంకా ఉత్సాహపరుస్తూ ఉగాది రోజు ఇంకా మన తెలుగు సంవత్సరాది రోజు కూడా ఒక రోజు పెట్టేసేసి క్యాష్ ప్రైజులు ఇవ్వాలని అనుకున్నాము. దాదాపుగా 2000, 1000, 500 రూపాయలు లాగా ఇచ్చేసి ఇంకా ఎక్కువ వాళ్ళతో మోటివేషన్ తీసుకొచ్చేసేసి ఆరోగ్యం ఈరోజు బాగుండాలి, మనకు స్వచ్ఛత బాగుండాలంటే ఈరోజు ప్రభుత్వం కూడా స్వచ్ఛత గురించి చాలా మాట్లాడుతుంది. స్వచ్ఛత గురించి మాట్లాడితే ఇంటి ముందర అంతా క్లీన్ చేసుకొని మంచి ముగ్గేసుకోవడం కూడా, ఆ ముగ్గేయాలంటే క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలంటే స్వచ్ఛత రావాలి. సో ఇవన్నీ వన్ బై వన్ లింక్గా ఈరోజు ఇప్పుడే మాకు మీటింగ్ జరిగింది. ఈరోజు మనకు participation Lions Club of International, Lions Club of Andhra Pradesh, మన స్టేట్ గవర్నమెంట్ ప్రతిపాదించిన స్వచ్ఛ మిషన్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తుంది. ఇప్పటివరకు అదే మీటింగ్లో ఉండొచ్చాను. సో మేమందరూ లయన్స్ క్లబ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఈ గవర్నమెంట్తో ఇన్వాల్వ్ అయ్యేసేసి స్వచ్ఛమైన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడానికి 2047 యొక్క విజన్కి ఈరోజే మేము నాంది పలుకుతున్నాం. ఈ రోజు నుంచే, ఈరోజు రేపు 18వ తారీఖు సీఎం గారు కూడా పాల్గొనేసి మొత్తం ఆంధ్రప్రదేశ్లో లయన్స్ క్లబ్లందరినీ ఒక తూరి అక్కడ కలిపేసేసేసి ఏ విధంగా స్వచ్ఛంగా చేయాలా, ఎవరెవరు పార్టిసిపేషన్ ఉండాలి, స్వచ్ఛంగా కార్మికులు ఎట్లా పాల్గొనాలి, ఏదైనా కానీ ఒక కార్యక్రమం అవ్వాలంటే ఎన్జిఓస్ అంటారు. ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఏం గవర్నమెంట్ లేదు, స్వచ్ఛంగా వాలంటరీగా పాల్గొనేదానికి చేసేసి ఈ యొక్క గవర్నమెంట్లో మాకు పాల్పంచుకోవడానికి వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మంచి రంగుల రంగుల దానికి విలేకరులుగా మీరు మా పాత్రికేయులుగా ప్రజలకు మీరు అనుసంధానం, ప్రజలకు ఒక వ్యవస్థకి ఏ వ్యవస్థకైనా అనుసంధానం కావాలంటే మన బాడీలో రక్తనాళాలు, రక్తం పనిచేయాలంటే, నాళాలు పనిచేయాలంటే ఈ పాత్రికేయులకు ఇబ్బంది కాబట్టి మీ పాత్రికేయులు కూడా మీరు వచ్చినందుకు మీకు చాలా అభినందనలు తెలుపుతున్నాను.
లో లయన్స్ క్లబ్ మరియు లయన్స్ క్లబ్ ఫోర్ట్ ఆధ్వర్యంలో ముత్యాల ముగ్గులు, చుక్కల ముగ్గుల పోటీలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇక్కడ వయసు 1 సంవత్సరం నుంచి 20 సంవత్సరాల వారికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, మరి 25 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ వరకు వాళ్ళకి ఒక కేటగిరీ, 40 ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ బహుమతులు ప్రధాన మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ బహుమతులు కూడా ఈ రోజే ప్రధానోత్సవం చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఇచ్చేసిన మహిళా మనులందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రాను రాను ఈ తెలుగు సంప్రదాయాలకు ఉట్టిపడేలాగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంకా ఉత్సాహంగా పోటీలను మెరుగుపరుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు ముత్యాల ముగ్గుల పోటీలు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి కూడా.
ఈ స్పాన్సర్స్ కూడా చెప్పచ్చు, జడ్జిలు, స్పాన్సర్స్.
ఈరోజు చాలామంది మహిళలు కూడా ఇక్కడ ఒక వారంలోనే మనం ఈ యొక్క programme Lions Club and Lions Club Gooty Fort వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా వచ్చి కూడా ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. కావున వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా బహుమతులు కూడా ప్రదానం చేస్తున్నాము. కాబట్టి ఇలాంటి మన సంస్కృతి కూడా ముందు ముందు కూడా లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా దీని మీద ఎక్కువగా స్వచ్ఛంగా కూడా ఉండాలనే చేస్తున్నారు. కాబట్టి ముగ్గుల పోటీలకు కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వచ్చినందుకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వేద కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడ స్పాన్సర్ చేశారు. వాళ్ళు చిల్లీ పౌడర్స్ కూడా అన్ని రకాలుగా ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు కూడా గిఫ్ట్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం లయన్స్ క్లబ్ తరపున.
కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అయితే అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఫోన్లు వచ్చినాయి సార్, మాకు కొన్ని ఫోన్లు వచ్చినాయి సార్, గిఫ్ట్ ఏమి ఇస్తున్నారని చెప్పేసి. అందుకోసం గిఫ్ట్ కోసం కాకుండా తెలుగు సంప్రదాయాలు ఉట్టిపడేలాగా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మాకు మా కంపెనీ ప్రోడక్ట్ గురించి తెలియజేసుకోవడానికి మాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు ఫామ్వేద కంపెనీకి. ఫామ్వేద కంపెనీ అంటే ఫార్మర్స్ కంపెనీ అండి. ఫార్మర్స్ కంపెనీ అంటే ఫార్మర్స్ న్యూ న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. మీరు అది దృష్టిలో పెట్టుకొని మార్కెట్లో చూడండి. ఇప్పుడు ఇచ్చిండే గిఫ్ట్స్ చూసుకొని, మీకు ఇచ్చిండే ఫ్రీ ఐటమ్స్ తీసుకొని ఇంట్లో వాడి చూడండి. మీకు అది దాని ఇది తెలుస్తుంది, మీకే తెలుస్తుంది.
Lion Shrimati C Anuradha madam గారు, మన Lions Club Gooty Fort first vice president గారి, లయన్ వెంకటేశ్వర సారి గారి భార్య గారు, మేడం గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు madam. Thank you so much madam. And ఈనాటి కార్యక్రమానికి స్పాన్సర్లైన MJF lion doctor S Rukiya Begum గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే లయన్ కే హేమలత మేడం గారు కూడా కృతజ్ఞతలు మేడం స్పాన్సర్షిప్కి. అలాగే ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసి మాకు లయన్స్ క్లబ్లో ఒక స్టాల్ స్థాపించి వాళ్ళ ప్రొడక్ట్స్ గురించి, రైతుల, మన భారతదేశం అంటేనే రైతులు, సో రైతులకు శ్రమ తీసుకుంటున్న ఫార్మ్ వేద ఎంటర్ప్రైజెస్ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు సార్, కంపెనీ వారికి. సో ఈనాటి కార్యక్రమం పోటీదారులందరూ కూడా చాలా ఉత్సాహంగా వేశారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా. కానీ పోటీ అంటేనే 1, 2, 3 బహుమతులు అనేవి ఉంటాయి, కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయి. ఎవరిని కూడా మనము తక్కువ చేయకోకుండా అందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ లాగా పోటీదారులందరికీ కూడా ఫామ్ వేద వాళ్ళ తరఫు నుంచి, లయన్స్ క్లబ్ వారి తరఫు నుంచి మేము ప్రత్యేక బహుమతులు అందజేస్తున్నాము. అలాగే మొదటి 2, 3 బహుమతులు వాళ్ళకి కూడా ప్రత్యేకమైన బహుమతులు ఉన్నాయి. సో ఈ బహుమతుల గురించి ప్రదానం చేయవలసిందిగా, పేర్లు చెప్పవలసిందిగా మా ప్రెసిడెంట్ గారైన లయన్ శ్రీనివాస్ గారిని కోరుతున్నాను సార్.
ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ
స్పాన్సర్గా ఫస్ట్ వాళ్ళకి 500 రూపాయలు క్యాష్, సెకండ్ థర్డ్ వాళ్ళకి 500 రూపాయలు.
బిలో వారికి మొదట పేర్లు ప్రకటించడం జరుగుతుంది. Third prize R Jyothi,
Give a big clap please.
R Jyothi third prize Rama.
ఇక్కడ తిరగండి మేడం, పెట్టేసి నా విరూపాక్షన్న ఇట్లా తిరగండి అంతా. సార్ చైతన్య సార్ ఇట్లా రండి, ఇట్లా తిరగండి అంతా. మేడం ఇట్లా ఫేస్ అట్లా తిప్పండి. అక్క
Very good నాన్నకి. ఈ అమ్మాయి సెంట్రల్ స్కూల్ అమ్మాయి స్టూడెంట్, సెంట్రల్ స్కూల్.
మా ఇట్లా తిరగమ్మా.
Second prize వీళ్ళ ఫాదర్ ఆర్మీలో పనిచేసి వచ్చాడండి.
అట్లా అది
కొండిపల్లి విలేజ్ అయితే ఇక్కడ వచ్చి సెటిల్ అయి ఉన్నారు. వీళ్ళ ఫాదర్ నరసింహులు, వారి అమ్మాయి central school student. V Venkatalakshmi
First prize ఇంతేనా క్లాసు? ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టిస్తావా లేదా మాకంతా?
ఇట్లా తిరగండి
captain school అమ్మాయి. 9
అమ్మా Bhavani,
Bhavani third prize.
మా, ఇట్లా తిరగండి సార్. చైతన్య సార్ ముందరకు రండి, అడగనపడండి అట్లా
Lions Club తరఫున ధన్యవాదాలు madam.
give a big clap. ఎంతైనా స్కూల్ మేడమా?
అట్లా తిరగండి. ఓకే ఇట్లా తిరగండి కా, ఇట్లా పట్టుకోండి
లక్ష్మి గారికి ధన్యవాదాలు, సీనియర్ సిటిజన్ లో థర్డ్ ప్రైజ్ కొట్టేసిన దానికి.
సార్. చేయి దిమ్మను, చేయి దిండి, అట్లా ఉండండి. ఓకే నెక్స్ట్ ఇట్లా తిరగండి.